Hi everyone, welcome to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ క్యాబేజీ ఫ్రై. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. క్యాబేజీ ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఈ కర్రీ చేయడానికి ముందుగా ఒక స్మాల్ సైజ్ క్యాబేజీని తురిమేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేయించుకున్నాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తగినంత పసుపు, కూరకు సరిపడా ఉప్పు. నేనైతే చిన్న స్పూన్తో ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను సాల్ట్ని. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఉల్లిపాయని ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ బాగా మగ్గిపోయినాక ఈ కర్రీకి ఆయిల్ కూడా ఎక్కువేమి పట్టదు. ఒక రెండు టమాటాలని కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని టమాటాలను కూడా బాగా మెత్తగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి. నేను ఆ కప్లో ఒక హాఫ్ కప్పు మెంతాకు వేసుకున్నాను. వేసుకొని మెంతాకును కూడా నూనెలో బాగా మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక one tablespoon ginger garlic paste వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని తురుముకొని ఉంచుకున్న క్యాబేజీని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బా ఇలా తురుముకొని వేసుకోవటం వలన కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుంది. క్యాబేజీ కూడా చాలా తొందరగా ఉడికిపోతుంది. బాగా మిక్స్ చేసుకొని ఈ కర్రీ కూడా రోటీస్లోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక కూరకు సరిపడా కారం, ఒక half table spoon garam masala వేసుకొని మిక్స్ చేసుకొని ఆ కప్లో ఒక హాఫ్ కప్ ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకొని, నేనైతే ఇంకా కొత్తిమీర ఏమీ వేసుకోను, మెంతాకు వేసుకున్నాను కాబట్టి. మీకు ఇష్టమైతే చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని కర్రీ కూడా చాలా పొడి పొడిగా వస్తుంది ఇలా చేసుకుంటే. క్యాబేజీ కూడా చక్కగా కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ ఫ్రై రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.